హలో మిత్రమా, నేనేమి ఫేవరెట్ త్రీ రోజెస్ వచ్చేసాను. వచ్చావా తల్లి? రా రా అమ్మ రా, అరుంధతి రా అనుకోవద్దండి, వచ్చేసాను మీకోసమే నేను వచ్చేది. చూసారా ఇందాక ముగ్గు చూసారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి అబ్బా. నాకైతే తెలుసుకోవాలని ఆశగా ఉంది నా ముగ్గు ఎలాగుందనేసి. యాడికమ్మా ఫస్ట్ ముగ్గు విషయం పక్కన పెట్టి యాడికి పోతున్నావు అది చెప్పు ముందు, పాయింట్కి రా అంటారా. మేము కాళహస్తికి వెళ్తున్నాం. మొన్నంతా వీడియోస్ అన్నీ పెట్టాను కదా, అదే అనమాట ఆ రోజు వ్లాగే. ఈ రోజు వరకు నాకు టైం లేదు వాయిస్ ఓవర్ వేయడానికి. ఆ అబ్బాయి ఏం పెద్ద కలెక్టర్, ఏమో టైం లేదా అనుకోవద్దండి. కలెక్టర్ కంటే పెద్ద పెద్ద ఉద్యోగం చేస్తున్నాను అనమాట నేను ఇంట్లో నా పిల్లలతోనే. చూసారు కదా నా పిల్లలు, బా మామూలుగా ఉండదు వాళ్ళతోని. ఏదో అలా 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 జీవితం సాగుతూ ఉంది. చూసారా మేము వెళ్తా ఉన్నాం మంచిగా. ఎంతైనా ఫ్యామిలీతో బయటికి వెళ్తే, అందులో బైక్లో వెళ్తే ఆహా జామ్ జామ్ అని సూపర్గా ఉంటుంది, జాలీగా ఉంటుంది. వెళ్తా ఉన్నాం. ఇప్పుడైతే తిరుపతి బస్ స్టాండ్లో దిగేస్తామన్నమాట. చూసారా తిరుపతి బస్ స్టాండ్ వచ్చేసింది. ఓయమ్మో తిరుపతి బస్ స్టాండ్కే నువ్వు వచ్చినావు, నువ్వు పోలే బస్ స్టాండ్ అని అనేసి బస్ స్టాండ్ నీ దగ్గరికి రాలా, నువ్వే తిరుపతి బస్ స్టాండ్కి వచ్చినావు అంటారేమో. ఏదో ఒకటి కానివ్వండి, అదైనా సరే ఇదైనా సరే ఒకటే. మొత్తానికి తిరుపతి బస్ స్టాండ్కి వచ్చేసాము. ఇప్పుడు వెళ్తాము, బండి అక్కడ పెట్టేస్తామండి. బండిలో వెళ్ళాం కదా, బండి అక్కడ పెట్టేస్తే అక్కడ పెట్టేస్తే స్లిప్ ఇస్తారు, మనం స్లిప్ తీసుకొని వెళ్ళిపోతాం అనమాట. మళ్ళీ వచ్చి మన స్లిప్ చూపించినప్పుడు మన బైక్ మనకి ఇస్తారు, సేఫ్ అనమాట. మేము బస్సు ఎక్కాం. ఓయో డ్రైవరు ఉన్నావా, బిన్నా బానియా? మా పిల్లోళ్ళు బస్సు కదిలించకంటే రచ్చ రంబోలా చేస్తారు. ఓ మా ఆయన మేయడానికి మాత్రం మేత తీసుకొచ్చాడు. మేత మేత పక్కా కంప కంపల్సరీ కామన్. ఇంకా నా డైలాగ్ చెప్పా చెప్పినా కదా, చెప్పాల్సిందే కదా. బుజ్జి పొట్టకి ఆకలి ఎక్కువ. కండక్టర్ గారు వచ్చి టికెట్ కొట్టారు, బస్సు స్టార్ట్ అయింది. జామ్ జామ్ అని వెళ్ళిపోతున్నాం. మాటల్లోనే వచ్చేసింది. ఏమొచ్చేసిందమ్మా, ఎన్నిసార్లు చెప్పాలమ్మా, అది రాదమ్మా, మీరే వెళ్తారమ్మా అనుకోవద్దు. ఏదో ఒకటి అలా చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది. చూసారా పార్వతీ పరమేశ్వర్లు, దండం పెట్టుకోండి మీరు కూడా, అంతా శుభం జరుగుతుంది. చూసారా ఎంత బాగుంది కదా అసలు. ఇక్కడ ఇట్లా అడుగు పెడతానే అసలు ఆ ఫీల్ వచ్చేస్తుంది, అబ్బా అనిపిస్తుంది. ఆ విగ్రహాలు చూడగానే చాలా బాగా కట్టారు, ఐడియా బాగుంది. ఇక్కడ వచ్చేసాము. ఇక్కడ కాళహస్తి ఆర్చ్ దగ్గర ఆటో ఎక్కేసాము. పిల్లలు ఉన్నారు కదా నడవలేమని చెప్పేసి, పిల్లలు నడవలేరు కదా, మేమైతే నడుస్తాం కానీ మెయిన్ గేట్ దగ్గర దింపేశారు ఆటో గారు. ఆటో గారు కాదమ్మా, ఆటో డ్రైవర్ గారు దింపుతారు అనుకోవద్దండి. ఏదో ఒకటి ఏదో నోటికొస్తే అది మాట్లాడుతున్నా నేను. సరే మెయిన్ గేట్ గుడి చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా కూడా ఉంటుంది. మధ్య మధ్యలో అలాంటి షాపింగ్స్ కూడా ఉంటాయి. కానీ షాపింగ్స్ చేయాలంటే ముందు దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం పెట్టి దర్శనం చేసుకొని వచ్చేయాలి కదా.
దర్శనం దర్శనానికి అయితే వెళ్ళిపోదాము. మొబైల్ లోపల కలవలేదు కాబట్టి దేవుడిని నేను తీయలేను, వీడియో తీయలేను. మీరు దర్శనం చేసుకోవాలనుకుంటే మీరు కూడా కాళహస్తికి వచ్చి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది టెంపుల్. చూసారా, ఫస్ట్లోనే శివయ్య దర్శనం అయితే మీకైతే చూపించేశాను. లోపల శివయ్యని చూపించలేకపోయినా ఇక్కడ బయట ఉండే శివయ్యని చూపించేశాను. దండం పెట్టుకోండి. చూసారా ఎంత బాగుందో టెంపుల్. మా పిల్లలైతే ఫుల్ ఎక్కడికైనా తీసుకెళ్తే పిల్లలకి భలే హుషారు వచ్చేస్తుంది కదా. బాగా ఎంత దూరమైనా నడుచుకుంటూ వెళ్తారు. అసలు ఏం తినకుండా వాళ్ళు ఓన్లీ పాలు తాగొచ్చారు, మేము కాఫీ తాగొచ్చాము. అయినా కూడా మాకు హుషారు వచ్చేస్తుంది అంతే టెంపుల్స్కి వెళ్తే. అక్కడ ఏవో భవనాలు అవి ఇవి ఉన్నాయి, టాయిలెట్స్ అన్నీ మంచిగా అరేంజ్ చేశారు. చూసారా, ఇలాగ లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాము. అలాగే లోపలికి వెళ్తే అక్కడ కూడా మళ్ళీ ఒక గేట్ ఉంటుంది, కొంచెం చెకింగ్స్ ఉంటాయి. నిత్య అన్నదానం సెంటర్ అంట, మనం కావాలంటే డొనేట్ చేయొచ్చు. ఇక్కడ చూసారా, ఇప్పుడు ప్ర ప్రసాదం జూమ్ చేస్తాను చూడండి. ఎందుకంటే బుజ్జి పొట్టకి ఆకలి ఎక్కువ, ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకొని వచ్చేస్తే ప్రసాదం తినేద్దామనే ఉంటుంది. దర్శనం అయిపోయింది, మళ్ళీ వచ్చేసాము. అందుకే ఇక్కడ బుక్స్, ఇలాంటి చిన్న చిన్న వాళ్ళ దగ్గర బుక్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది. పాపం వాళ్ళకు కూడా, వాళ్ళు కొంతమంది అడుక్కోరు అనమాట. ఇలాగా బుక్స్ అవి ఇవి చిన్న చిన్నవి అమ్ముకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గర మనం పెట్టి తీసుకుంటే పోయేదేం లేదు కదా, వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మన పిల్లలకు కూడా అవసరమే కదా ఇది. బుక్స్ అయితే parts of the body, birds, animals, tables book తీసుకున్నాను. బుక్స్ బాగున్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి థర్టీ రూపీస్ చెప్పింది. థర్టీ రూపీస్ అంటే అవి దానికి చాలా కాస్ట్ అనిపించింది కాబట్టి హండ్రెడ్కి ఫోర్ అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ పడ్డాయి ఒక్కొక్కటి. చూసారా, శిలా నైపుణ్యం అన్నమాట. ఏదైనా ఎవరైనా గొప్ప ఆర్టిస్టులు ఎవరంటే శిల్పులనే చెప్తాను అబ్బా. చాలా కష్టం అలా చెక్కాలంటే, శిల్పాలు చాలా బాగుంటాయి కదా. చూడండి మా పిల్లలు అల్లరి, యాడికి పోయినా అల్లరే ఇల్లు. చూసారా, ఇగో శ్రీ, శ్రీ అంటే స్పైడరు, ఒక కాల అంటే పాము. ఇక్కడ నీట్గా ఇచ్చేసారు చూసారా. హస్తి అంటే ఏనుగు. ఈ మూడు పోటీ పడుతూ ఉంటాయి, దేవుడికి నేను పూజ చేయాలి, నేను నేనే పూజ చేయాలి అని చెప్పేసి. అప్పుడు శివుడు వాళ్ళకి వరం ఇస్తారు, మీ ముగ్గురు పేరుతో ఇలాగా ముగ్గురు చంపుకునేస్తాయి అనమాట. మూడు ఒకరు ఒకదాన్ని ఒకరినొకరు చంపుకునేస్తారు. అప్పుడు ఆ శివుడు ప్రత్యక్షమై వరం ఇస్తారంట. ఇక్కడ చూసారా మన ఫ్రెండ్స్ ఆగమనం, మన ఫ్రెండ్స్ వచ్చేసారు చూసారా. మా పిల్లోడు చూసినారా ఎంత బాగా ఆడుకున్నాడో. వాళ్ళకు అలాంటి కొత్త కొత్త చూస్తే బాగా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ దర్శనం అయిపోయింది, ఇంకా ప్రసాదం కూడా తిన్నాము. ఆ క్లిప్పింగ్ తీయలేదు, వీడియో తీయలేదు. తినేసి కొంచెం పులిహోర ప్యాకెట్లు తీసుకోంటిమి, అవి తినేసి వెళ్తూ ఉన్నాం. ఇంకా చూసారా, ఇంకా ఇంకా కొద్దిసేపు అక్కడ కూర్చున్నాంలేండి, కొద్దిసేపు కూర్చున్నాం గుళ్ళో, కొద్దిసేపు కూర్చున్నాం, ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకెళ్తా ఉన్నాము. ఇంకెళ్ళాలి కదా, ఇంకెళ్ళాలి. ఎంతసేపు ఉన్నా కూడా ఇంకా ఇంటికి అయితే తప్పదు కదా, వెళ్ళాలి కదా. ఎక్కడికైనా వచ్చినప్పుడు తొందరగా ఇంటికి వెళ్ళాలంటే వెళ్ళబుద్ధి కాదు, అయినా సరే వెళ్ళాలి. ఆడికి చాలా అలసిపోయి ఉన్నాం, ఎండలు బాగా ఉన్నాయి. చూసారా, ఎండలు బాగున్నాయి అన్నప్పుడు మంచిగా వాటర్ క్లిప్పింగ్ వచ్చింది.
వాటర్ బాగా అరేంజ్ చేశారు ఇక్కడ. ఇక్కడ తిరుమలలో బాగా అరేంజ్ చేస్తారు, అది కూడా ఫిల్టర్ వాటరు, చాలా గ్రేట్ అసలు. ఈ క్లిప్పింగ్ మా పాప చెప్పకుంటే ఖచ్చితంగా మిస్ అయిపోయేదాన్ని. చా షార్ట్ వీడియోస్లో కూడా పెట్టాను చూడండి, చాలా బాగుంది. జింకలు అలా మేస్తూ ఉండడం రియలిస్టిక్గా. ఇక్కడ టిఫిన్ తినడానికి అయితే వచ్చేసాము. బుజ్జి పొట్టకి ఆకలి ఎక్కువ, ఇది నా డైలాగ్ అయిపోయింది అనమాట. ఇంకా తినడం అయితే కామన్ కదా, అందరూ కంపల్సరీ తింటారు, తినని వాళ్ళు ఎవరు ఉండరు. మనం బయటికి చెప్పుకుంటాం, వాళ్ళు చెప్పుకోరు. మనం మేము కూడా మామూలుగా నార్మల్గానే తింటాం. మంచిగా దోశ, కారం దోశ, ఇంకా ఇడ్లీ తిన్నాము. మా పిల్లలు కూడా తిన్నారు. మా పిల్లలకి పార్సల్ కట్టించుకున్న బస్సులో పెడదామని చెప్పేసి, సరే వాళ్ళు అక్కడ తినరు సరిగ్గా, అల్లరి చేస్తూ ఉంటారని చెప్పేసి బస్సులో అయితే ప్రశాంతంగా పెట్టుకోవచ్చు అని చెప్పేసి పార్సల్ తీసుకున్నాను. ఆటోలో ఎక్కడికి వెళ్తున్నారు మళ్ళీ ఆ ఆటో ఎక్కినావు ఏందమ్మా అనుకుంటున్నారేమో. ఆ ఆటోలో మళ్ళీ కాళహస్తి బస్ స్టాండ్కి వెళ్తూ ఉన్నాం అనమాట. కాళహస్తి బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ బస్ ఎక్కి మళ్ళీ తిరుపతిలో బస్ స్టాండ్లో దిగి బస్ ఎక్కి బండి ఎక్కి మళ్ళీ ఇంటికి పోవాలి. ఇక్కడ ఏందమ్మా బస్ ఎక్కి బండెక్కి అని పాట పాడుతున్నావా అనుకోవద్దు, పాట ఏం పాడట్లేదు, ఉండేది చెప్తున్నాను. చూసారా అక్కడ బుక్కులు అమ్ముకునే ఆమె వచ్చింది, అలా అమ్ముకునే ఆమె దగ్గర తీసుకున్నాను నేను. ఇందాక బుక్కులు చూపించాను కదా. ఈ గేమ్ కూడా బాగుంది, ఇది ఎయిటీ రూపీస్ అంట, వన్ ట్వంటీ చెప్పారు, ఎయిటీకి ఇచ్చారు. అట్లుంటుంది మరి, వాళ్ళే ఇచ్చారు. నేను అడగకముందు ఏమంటుంటే అన్న అప్పుడే ఎయిటీకి ఇచ్చేయండి అన్నారు. బే నీ ముఖం చూస్తే అంత కట్టలేవేమో అనుకున్నారేమో, ఏమో మరి మొత్తానికి ఇచ్చారు వాళ్ళు. ఏడ ఇంకా బేరం ఆడతామని ముందే చెప్పేశారు. ఇక్కడ మేము బస్ స్టాండ్కి వచ్చేసాము. బస్ స్టాండ్లో కాళహస్తి బస్ స్టాండ్లో దిగాము, వెళ్తూ ఉన్నాం అనమాట. బస్సు ఎక్కేసాం. ఓ అయ్యో డ్రైవర్ స్వామి ఉన్నావా, కదిలియా బస్సు, ఎండలు మండిపోతున్నాయి అని అనుకుంటా ఉన్నాము. ఎందుకంటే చాలా ఎండగా ఉండింది నిజంగా, ఆ రోజు భలే ఎండగా ఉండింది. ఇక్కడ కూర్చునేసినాము. కండక్టర్ సారీ డ్రైవర్ అయితే కొద్దిసేపు తర్వాత వచ్చారు. ఆ లోపు మా పిల్లలు బస్సు అంతా రచ్చ రంబోలా లేపారనమాట. అది వేరే కథ, యాడికి పోయినా మన పిల్లలు చేసే పని అదే కదా. ఈ ఈ బస్సు బాగుంది అబ్బా, ఎలక్ట్రిక్ బస్సు అనుకుంటా, చాలా బాగుంది, స్పేషియస్గా ఉందన్నమాట బస్సు. మామూలుగా బస్సు అన్నీ ఇరకాటంగా ఉంటాయి కదా కొంచెము, ఈ బస్సు బాగుంది. ఇంతకీ బస్సులో వెళ్ళేటప్పుడు కిటికీ పక్కన కూర్చోవడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టము. ఇప్పుడు మా పాప దొంగ పిల్ల ఇవ్వట్లేదు నాకు, దొంగ ముఖంది కిటికీది. చిన్నప్పుడు మేము ఎట్లా కూర్చునే వాళ్ళమో ఇప్పుడు మా పిల్లలు అలా కూర్చున్నారు, మాకు లేదు విండో సీటు. ఇక్కడ తిరుపతి బస్ స్టాండ్లో దిగేసాము, మాటల్లోనే వచ్చేసాము తిరుపతికి. ఎంతైనా సరే మనం మన సొంత గుటికి వస్తే ఎక్కడికి వెళ్ళినా మొత్తం విదేశాలన్నీ తిరిగి వచ్చినా మన సొంత గుటికి వెళ్తే మన గూట్లో మనం వాలితే చాలా బాగుంటుంది, ఆ ప్రశాంతత వేరే ఉంటుంది. ఈ వినాయకుడి గుడి చూసారా, బస్ స్టాండ్లో కూడా చిన్న గుడి అలా అరేంజ్ చేశారు. మంచిగా ఎవరైనా ఏదైనా కార్యం మీద వెళ్ళేటప్పుడు మంచిగా దండం పెట్టుకొని వెళ్ళొచ్చు. జాబులకి వెళ్ళే వాళ్ళు అందరూ ఉంటారు కదా, హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు అందరూ అక్కడ దండం పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా ప్రశాంతంగా. ఇక్కడ మా ఆయన వచ్చారు, బస్సు ఎక్ సారీ బండి ఎక్కాము. ఓ వెళ్తా ఉన్నాము, బస్సు ఎక్కి వెళ్తావు బండెక్కి వెళ్తావు.
ఈ పాట గుర్తొస్తుంది మాట మాటికి, బస్సు బండి అన్నీ అంటా ఉంటే. వెళ్తా ఉన్నాము. తిరుపతి రోడ్లు కూడా ఎలా ఉన్నాయి చూసేసేయండి. ఇంతకీ మా జర్నీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి అబ్బా. ఒక చిన్న కామెంట్ చేసి ఒక లైక్ చేస్తే మాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీ ఎంకరేజ్మెంట్తోనే కదా మేము ముందుకు వెళ్తాము. ఇలాగా మంచిగా స్ట్రీట్స్ చూసుకుంటా అవతల ఇవతల చూసుకుంటా వెళ్తూ ఉన్నాం అనమాట. ఇంతకీ వె వెళ్తూ ఉన్నాము, వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తూనే ఉన్నాం. ఎంతసేపు వెళ్తామమ్మా, తొందరగా పో తల్లి, నీ వీడియో అయిపోతుంది అనుకుంటున్నారేమో. కొంతసేపు చూడండి, ఏం కాదు, మీరు కూడా స్ట్రీట్స్ అన్నీ బాగుంటాయి, ఎక్కడెక్కడి నుంచో చూస్తూ ఉంటారు కదా. ఇంతకీ ఎక్కడెక్కడి నుంచో అంటే గుర్తొచ్చింది, మీరు ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో కొంచెం కామెంట్ చేసేయండి. చూద్దాం ఎక్కడెక్కడ ఎక్కడెక్కడికి నా వీడియో వెళ్తుందో గమని గమనించుకుంటే బాగుంటుంది. ఎక్కడెక్కడ అబ్బా ఇంత దూరం మనం కూడా వెళ్ళామా అని. మాటల్లోనే కూల్ డ్రింక్ షాప్ వచ్చేసింది, ఆగేసాము. ఇంత ఎండల్లో ఒక కూల్ డ్రింక్ పడాల్సిందే కదా. మీరేమనుకున్నారు నాకు తెలుసు, బుజ్జి పట్టకి ఆకలి ఎక్కువ అదే అనుకుంటున్నారు కదా. ఆకలి ఆకలి అని ఏం కాదండి, ఎండలకి తాగాలనిపించింది. కూల్ కూల్గా చల్ల చల్లగా తాగితే బాగుంటుంది అనిపించింది. ఇక్కడ తాగాము, మా జాను బాగా తాగింది. నాకైతే పైనాపిల్ జ్యూస్ ఆర్డర్ ఇచ్చాము మేము. అది లైట్గా మెడిసిన్ స్మెల్ వచ్చింది అనిపించింది నాకు. మరి ఎందుకో ఏమో తెలియదు, వాళ్ళు ఫ్రెష్ జ్యూస్ ఇవ్వలేదు అనిపించింది. ఆల్రెడీ తీసి పెట్టింటారు కదా జ్యూసు, దాంతోనే ఏదో చేశారో అనిపించింది. ఫ్రెష్ జ్యూస్ అయితే ఇలా ఉండదు, అది ఫ్రెష్ జ్యూస్ కాదు. అవునవును ఇప్పుడు అర్థమవుతుంది నాకు, ఫ్రెష్ జ్యూస్ కాదు. సర్లే ఏదో ఒకటి తాగి ఇంటికి పో అంటారా, తాగేసి వెళ్తా ఉన్నాము. మధ్యలో ట్రాఫిక్ ట్రాఫిక్ వచ్చింది, సిగ్నల్ పడింది. ఒక టూ మినిట్స్ వెయిట్ చేసాము, సిగ్నల్ అయిపోయింది, వెళ్ళామన్నమాట. మధ్యలో కర్రీస్ కూడా తీసుకున్నాం, ఎందుకంటే ఇంత కష్టపడి వాయమ్మో ఇంత తిరిగి వచ్చి ఇంటికి పోతానే చేసుకోలేము సరే అని చెప్పేసి ఇంకా హోటల్కి ఏం వెళ్తా, హోటల్కి వెళ్ళే ఓపిక కూడా లేదు చెప్పాలంటే. నేను వెళ్దాము ఏదైనా వెజ్ బిర్యానీ అలా తిందామన్నారు, అస్సలు ఓపిక లేదు, ఇంకా అయిపోయింది ఓపిక ఆడికి అయిపోయింది. అందుకే కర్రీస్ తీసుకొని ఇంటికి వెళ్ళగానే కుక్కర్లో రైస్ పెట్టేసి పప్పు తీసుకెళ్ళాం కదా, సంగటి చేసుకున్నాం అనమాట. బాగుంటుంది తినడానికి వేడివేడిగా అని చెప్పేసి సంగటి చేసుకొని బయట తెచ్చుకున్న పప్పు వేసుకొని తినేసాము. మా ఏరియాకి ఎత్తి వచ్చేసాము. ఇది నేను రోజు వెళ్ళే పార్క్, చాలా బాగుంటుంది. చిన్న పార్కే కానీ బాగుంటుంది. ఇక పొద్దు పొద్దున్నే వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఈ మధ్య వెళ్ళట్లేదు, వెళ్ళాలి మళ్ళీ రేపటి నుంచి. మా బిల్డింగ్కి అయితే వచ్చేసాం, మా గూటికి మేము వచ్చేసాం. బయటికి ఎగిరిన పక్షులం గూటికి వచ్చేసాం అనమాట. లిఫ్ట్లో ఎగిరిపోతాం పైకి, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది కదా. ఇంతకీ రెక్కలు వస్తే మీరు ఏం చేస్తారో అది కూడా చెప్పేయండి. నేనైతే మొత్తము పైనుంచి రెక్కలతోనే మొత్తం ప్రపంచం మొత్తం చూసేసి వస్తాను. నాకైతే చాలా ఇష్టం తిరగడం అంటే, ఆ జర్నీస్ అంతా నాకు చాలా ఇష్టం. మీకు ఎంతమందికి జర్నీస్ అంటే ఇష్టమో చెప్పేసేయండి, కామెంట్ చేసేయండి. ఇంతవరకు చూసినట్టయితే నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను నేను. మళ్ళీ ముగ్గు చూపిస్తున్నాను, ముగ్గు ఎలా ఉందో నాకు కంపల్సరీ చెప్పండి. బాయ్.